హాయ్, Maa Brindavanam కి స్వాగతం. ఇప్పుడు నేను చేసే వంట పకోడీ, ఉల్లిపాయ పకోడీ. కావాల్సింది శనగపిండి, కొంచెం బియ్యం పిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా, సోడా ఉప్పు, ఆయిలు, చిన్నుల్లిపాయలు, అల్లం పేస్టు, సాల్టు, ఆయిలు. ఇదిగో సోడా ఉప్పు కలిపాను, అల్లం పేస్ట్ వేసాను, గరం మసాలా కలుపుతున్నాను. సాల్ట్ వాటర్లో కలిపి వేస్తాను, ఎందుకంటే నేను ఆయిల్ ఒక వంద గ్రాములు బాగా వేడి చేసి పోసాను. అది కలుపుకుంటేనే పకోడా బాగా వస్తుంది ఈ ఆయిల్ కలపడం వల్ల. ఇందులో అన్నీ మిక్స్ చేసేసి వాటర్ ఎక్కువైన సాల్ట్ కరిగిన వాటరే వేసాను. తడి పొడిగా కలుపుకొని నూనె కాగిన తర్వాత వేస్తాం కదా, ఆ వేసి ఆ బాండిల్లో పట్టే వరకే కొంచెం చేతిలో చారు నీళ్ళు వేసుకొని అంతవరకే కలిపి వేస్తే పొడి పొడిగా బాగా వస్తుంది. చూడండి నేను వేసే నా స్టైలు, మీరు అలా అలానే వేస్తారేమో నాకు తెలీదు, కానీ అన్నీ మిక్స్ చేశాను బాగా పొడి పిండే. ఇప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని ఆల్మోస్ట్ అంతా రెసిపీ రెడీ అయింది. ఇదిగో ఆ వేసే కొంచెంలోనే కొంచెం నీళ్ళు వేసి రెడీ అయింది. ఆయిల్ కాలింది. అలా వేస్తే పొడి పొడిగా వస్తుంది. అంగట్లో బియ్యం పిండి ఎక్కువ వేస్తారు కాబట్టి అది ఎర్రగా కాగినట్టు కనిపిస్తుంది మనకి. కానీ వాడిన ఆయిల్లో వేస్తే కొంచెం తొందరగానే కలర్ వస్తుంది. వాడకుండా కొత్తగా వేస్తాం కదా నూనె, ఆ ఆయిల్లో ఫస్ట్ టైం వేసేది కొంచెం కలర్ రావడానికి టైం పడుతుంది. ఈ రెండోసారి వేస్తాం కదా, అది తొందరగానే కలర్ వస్తుంది. అది ఎందుకో తెలియదు నాకు, నా ఎక్స్పీరియన్స్ జరిగేది చెప్తున్నాను. వడ అలాంటివి వేసినా కూడా ఫస్ట్ టైం అయ్యి కలర్ రావడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. వేడి వేడి పకోడీ రెడీ అయింది. చూస్తున్నారు కదా, ఇదిగో ఇంకొంచెం కలిపి మళ్ళీ వేస్తున్నాను. పూర్తిగా ఒక్కసారి కలుపుకుంటే ఏంటంటే ముద్ద అవుతుంది, అది కొంచెం కాలినట్టు అట్లా పచ్చి పచ్చిగా అట్ట అనిపిస్తుంది. బయట ఫుల్ వర్షం వస్తుంది.
ఇప్పుడు ఆ వెదర్కి ఈ వేడి వేడి పకోడీ తింటే మస్తుగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇది వర్షాకాలమే కదా, ఆల్రెడీ పకోడీ రెడీ అయింది. ఇది ఉల్లిపాయ వేసినా కూడా ఒక వారం రోజులు బాగానే ఉండిద్ది. చల్లారనిచ్చి కవర్లో పోసి అప్పుడు బాక్స్ బాక్స్లో పెట్టుకుంటే ఎప్పుడు తిన్నా కూడా ఫ్రెష్గానే ఉండిద్ది. మీరు ట్రై చేయండి ఒకసారి ఇలాగా. ఉప్పు కారం అన్నీ సూపర్గా వచ్చే టేస్టు. లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.